Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరొక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ ఏమిటి అనుకుంటున్నారా? బరబాటి ఫ్రై. బరబాటి ఫ్రై ఎలా చేద్దామో చూద్దాము. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.
Stove వెలిగించేసుకోండి. Stove వెలిగించేసుకున్న తర్వాత ఒక two tablespoon oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూను పోపు దినుసులు యాడ్ చేసుకోండి. పోపు దినుసులు మొత్తం ఇలా వేగిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర అంతా చిటపట వేగిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు యాడ్ చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. దాంతోపాటు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే విధంగా వేపేసుకోండి. బరబాటిని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా కట్ చేసుకున్న బరబాటిని నీట్గా వాష్ చేసేసుకొని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నవి కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకొని మొత్తం అంతా ఈ విధంగా గంటతోటి మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసి తీసిన తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం అంతా ఇలా మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం అంతా మగ్గిపోతావండి. ఇలా మగ్గిపోయిన తర్వాత నువ్వులు, నేను ముందుగానే నువ్వుల్ని వేపేసుకున్నానండి. ఇలా వేపేసుకున్న నువ్వుల్ని ఒక టూ టేబుల్ స్పూన్ నువ్వుల దాకా యాడ్ చేసుకోండి. నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకోండి టెన్ మినిట్స్ పాటు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా ఇలా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. బారబాటి కర్రీ రెడీ అండి. బారబాటి కర్రీ సింపుల్ ప్రాసెస్. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది. టమాటా ఏమీ లేకుండా ఇలా సింపుల్ ప్రాసెస్లో ట్రై చేయండి. అలాగే ఈ బరబాటి ఫ్రైలోని మెయిన్గా మనం నువ్వులను యాడ్ చేసుకున్నాం. నువ్వులను యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.